C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
అవతల సినిమా టైం అవుతుంది, మనం బ్యూటీ క్వీన్ ఇక్కడే.
గంట నుండి బాత్రూంలోనే ఉంది.
సరే సర్లే, సబ్బరిగా దాకా సుబ్బలక్ష్మి ఎలాగో బయటికి రాదు కానీ సినిమాకి టైం అవుతుంది, మనం బయలుదేరుతాం పదండి.
సరే పదండి.
పదండి.
ఇది ఎప్పుడంటేనే త్వరగా రాదు, ఇది వచ్చేటప్పటికి ఇంటర్వెల్ అవుతుంది.
త్వరగా రండి.
ఏంటమ్మా?
అమ్మా పాల్ పాల్, అమ్మా పాల్. పామా?
ఇదిగో పాలబ్బాయ్, లోపలికి రావయ్యా, పావును పట్టుకోవాలి.
దేనికి పామా? పాము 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 పాము.
లోపలికి రమ్మంటే అలా అరుస్తావేంటయ్యా? లోపలికి రా,
పొద్దున్నే లేచి ఎవడు మొహం చూశాను రా బాబు.
త్వరగా రావయ్యా. అదిగో పాము,
పట్టుకోవాలా? అదేమని మీ జడ?
తొందరగా పట్టుకోవయ్యా, ఎక్కడైనా దూరిపోతుంది. వెళ్ళు.
పాము. మీరేం భయపడకండి, పాము మనకు అరుస్తుంది మనకు భయం, మనం దానికి అరుస్తాం దానికి భయం. నేను మంత్రం వేస్తాను, అదే వెళ్ళిపోతుంది. అయ్యా నాగరాజా, ఈ ఆడపిల్లల ముందు నా పరువు కాపాడు. నీకు నూటొక బిందెల పాలతో అభిషేకం చేస్తాను. నేను కళ్ళు తెరిచేలోగా వెళ్ళిపో స్వామి, వెళ్ళిపో.
ఎక్కడే పావు? పావు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
అందులోంచి వెళ్ళిపోయింది.
దేవుడా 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 దేవుడా. వెళ్ళిపోయిందండి.
ఆ మాట ఏడుస్తూ చెప్తారే.
ఎలా చెప్పమంటారండి? యాపిల్ పండ్ల ఎర్రగా బందర్ల డబ్బుగా ఉంటుంది. ఆ పిల్ల పేరేంటి? ఆ సుబ్బు. ఆ సుబ్బు బాత్రూంలో స్నానం చేస్తుంటే నేను మొత్తం చూసేశానండి.
దేవుడా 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 దేవుడా.
ఏమిటి రాజా, దేవుణ్ణి అన్నిసార్లు తలుచుకుంటున్నావు?
ఒరే ముద్దు, నువ్వేనా?
నేనే.
ఇవాళ ఘోరం జరిగిపోయిందిరా.
ఏంటి?
నేను పాలు పోయటానికి లేడీస్ హాస్టల్కి వెళ్ళాను. అక్కడికి పాము వచ్చింది.
You mean snake?
నన్ను పట్టుకోమన్నారు, నేను పట్టుకోబోయాను.
It's natural, you are hero.
ఆ పాము బాత్రూంలోకి వెళ్ళింది, నేను ఆ బాత్రూంలోకి వెళ్ళాను. అక్కడ సుబ్బలక్ష్మి స్నానం నేను చూసేశాను రా,
చూసేశావా? మొత్తం చూసేశావా?
మొత్తం చూసేశాను.
Very good. ఒరే రాజా, నీకెక్కడో పెద్ద సుడుందిరా. ఒకటి కాదు, ఏ నాలుగు ఐదో ఉండుంటాయి. నాకు అలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో. దేవుడా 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 దేవుడా.
వీడెందుకు ఏడుస్తూ వెళ్తాడు? ఒరే సుబ్బారావు, ఆ సుబ్బలక్ష్మి
ఏ, అసలు ఏమనుకుంటున్నావయ్యా నువ్వు? టిక్కెట్ లేకుండా ఫ్రీగా సినిమా చూసినట్టు చూడాల్సిందంతా చూసేసి ఊరంతా అలా టొంకేస్తున్నావేంటి? జరిగిన దానికి నేను గోల పెట్టవలసింది పోయి నీ అల్లరేంటి? అసలు అసలు ఆడపిల్లని ఎప్పుడు అలా చూడలేదా?
మీ మీదొట్టండి, మొట్టమొదటిసారిగా మిమ్మల్ని. దేవుడా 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 దేవుడా.
ఏ, నువ్వు నన్ను పూర్తిగా చూసేసావు కదా. అలా ఓ ఆడపిల్లని ఎవరు చూడగలరో తెలుసా?
పాలు పోయటానికి వచ్చి పాములు పట్టేవాళ్ళు.
ఛీ, పాల గురించి తప్ప మురిపాల గురించి తెలియదయ్యా నీకు. అలా ఆడపిల్లని చూడగలిగేది కట్టుకున్న మొగుడొక్కడే.
అలాగా?
నన్ను ఎలాగో పూర్తిగా చూసేసావు కదా, అయితే నువ్వే నా మొగుడివి.
Ashok,
My dear colleagues, a good news to you all. ఇక్కడ జరగబోయే all India computers conference attend అయ్యే జాపనీస్ డెలిగేట్స్ కి మన హోటల్లో అకామిడేషన్ ఇవ్వమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కేబుల్ వచ్చింది. You know, it's a great honour and prestige for our concern.
Ashok, రే అశోక్, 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 రే రే నా తరారా, ముందు నా తరారా చెప్తాను.
ఏంట్రా హడావిడి? ముఖ్యమైన మీటింగ్ రా, ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, నువ్వు రారా.
Sorry gentlemen, I join you back later. You please carry on, please. ఇలా రా రా.
దేవుడా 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 దేవుడా
రే, నువ్వు నోరు మూసుకున్నా కూర్చో. చెప్పేది నీకే, కూర్చో.
దేవుడా దేవుడా.
చూడమ్మా, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో. నీ పేరేంటి?
సుబ్బు, సుబ్బలక్ష్మి అండి.
రే, నువ్వు వెళ్ళి అక్కడ నిలబడు.
ఏ
వెళ్ళు వెళ్ళు. చూడు, అసలు అతను ఏం చూసి ప్రేమించావు?
ఆయన్ని చూసే ప్రేమిస్తున్నానండి.
అదందరికీ తెలిసిన విషయమే. వాడికి డబ్బు లేదు, ఆ విషయం నీకు తెలుసా?
తెలుసండి,
వాడికి చదువు రాదు, తెలుసా?
తెలుసు,
కోపం వస్తే వాడు మూర్ఖుడు.
అది తెలుసు.
విచిత్రంగా ఉంది, డబ్బు లేని వాణ్ణి, చదువు లేని వాణ్ణి, మూర్ఖుణ్ణి అసలు ఏం చూసి ప్రేమించినట్టు?
కోట్ల విలువ చేసే బంగారం లాంటి ఆయన మంచి మనసు చూసి ప్రేమిస్తున్నాను.
Good, very good. నా ప్రవర్తనకి అనుకోకమ్మా, ఊరికే సరదా కలా చేశాను. నా ప్రేమ విషయంలో వీడు అలాగే చేశాడు. మా రాజా లాంటి ఉత్తముణ్ణి సరిగ్గా అర్థం చేసుకున్న భార్య దొరికావు, నాకు చాలా సంతోషంగా ఉంది. రే రాజా, ఇల్రా. రే, ఇవాళే అమ్మతో మాట్లాడి మీ పెళ్లికి ముహూర్తం పెట్టించేస్తాను.
నిజంగా?
యా.
అశోక్, అశోక్, దేవుడా దేవుడా దేవుడా.
సరే, నాకు మీలో నచ్చినవేంటో చెప్పనా?
ఏంటి?
కల్మషం లేని మీ నవ్వు, మాయా మర్మం లేని మీ మాటలు. మీ భార్యగా నేను కోరుకునేది ఏమిటో చెప్పనా?
చెప్పు.
నాకు ఆస్తి ఏమీ వద్దండి. నా రాజా ఎప్పటికీ ఇలాగే పసిపాపలా నవ్వుతూ ఉండాలి. అది చూస్తూ నేను జీవితం గడిపేయాలి.
వాళ్ళు ఎవరు ఊర్లో లేరుగా, ఇక్కడ తీసుకొచ్చావండి మా?
ఇదేరా బంగారపు గని. ఆ రోజు నాకు ఇష్టం లేకుండా నా కొడుక్కి పెళ్లి చేసినందుకు ఆ రాజాగాడికి కోటి రూపాయలు ఫైన్ వేస్తున్నా.
ఆడి దగ్గరే ఉంది ఆ పేడ, ఆవులు, బర్రెలు తప్ప.
బర్రె బుర్ర వెధవ, వేల రూపాయలు యాబిడ్ సెంటర్లో చూడు, ఎకరన్నర స్థలం ఉంది. ఇందులో ఫైవ్ స్టార్ హోటల్ కడతా.
అమ్మో, మొన్నే ఆ డేనియల్ గాడు స్థలం అమ్మమని అడిగితే దుమ్ము రేగొట్టి పంపాడు రాజాగాడు. మనం అడిగితే మనల్ని తంతాడు.
కానీ అశోక్ అడిగితే తన్నడు. వాళ్ళ స్నేహానికి ఇదొక అగ్ని పరీక్ష. వాడు స్థలం ఇస్తే మనకి కోటి లాభం, ఇవ్వకపోతే మిత్ర భేదం. బిల్డింగులు కట్టడమే కాదు, కూల్చటం కూడా తెలిసిన వాణ్ణి.
ఏమి తెలివితేటలు మావా.
చనువు తీసుకోమాక, చెప్పు తీసుకోవాల్సి వస్తుంది. నవాబు కారెక్కు.
ఆడవాళ్ళ చీరల సెలక్షన్లోనే అనుకున్నాను, బిల్డింగ్ సెలక్షన్ లేటేనన్నమాట.
అబ్బా ఉండండి, అన్ని బాగున్నాయి. అన్నిట్లోకి ఇది బాగుంది.
వెరీ గుడ్. లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నట్టుగానే ఎక్సలెంట్ మోడల్ సెలెక్ట్ చేసావమ్మా. అదే హోటల్ అశోక్ ఇంటర్నేషనల్.
ఏంటి నాన్న మీరనేది?
అవునరా, నీ పెళ్లికే ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను. కానీ నువ్వు మ్యారేజ్ చేసుకున్నంత అర్జెంటుగా హోటల్ కట్టివ్వడం కుదరదు కదా, అందుకే ఇవ్వలేకపోయాను.
అదేదో ఇప్పుడు కట్టించవచ్చుగా మావా.
కట్టడానికి నేను రెడీ, స్థలం ఇవ్వడానికి గవర్నమెంట్ రెడీగా ఉండద్దు.
పోనీ ప్రైవేట్ స్థలం ఏదైనా చూద్దాం.
హోటల్ అన్నాక అడ్డమైన చోట కట్టలేం కదా. ఏ కోటియో అబిడ్సో లకిడీ కప్పులో అలాంటి సెంటర్లో కట్టాలి.
ఆ ఏరియాలన్నీ వెతికితే ఒకే ఒక్క స్థలం ఉంది. కానీ ఆ స్థలం అమ్మటం ఆ ఓనర్కి ఇష్టం లేదు.
కొంచెం ఎక్కువ డబ్బు ఆఫర్ చేస్తే ఇస్తాడేమో.
అతను ఒప్పించడం అంత తేలిక కాదురా. వద్దులే, ఇంకో స్థలం చూసుకుందాం.
ఓహో, ఆ స్థలమా?
పోనీ అతను ఎవరు? నేను ట్రై చేస్తాను.
అతను
ప్రభాకరం అయ్యా, అనవసరంగా వాళ్ళిద్దరి మధ్య తేడాలు వస్తాయి.
పర్వాలేదు నాన్న, చెప్పనివ్వండి.
అదేరా, మీ ఫ్రెండ్ కొండపల్లి రాజాలేడు.
అవునవును, వాడిది చాలా పెద్ద స్థలం కదూ.
స్థలం పెద్దదే, కానీ ఇవ్వడానికి మనసు పెద్దదై ఉండొద్దు.
వాడు నా ప్రాణ స్నేహితుడు నాన్న, నా కోసం ప్రాణమైనా ఇస్తాడు. ఇప్పుడే వెళ్ళి అడిగొస్తాను.
ఆగరా. అమ్మా శాంతి, అబ్బాయికి ఎదుర్రా.
అలాగే మావయ్య గారు.
మావా నీ బుర్ర.
నువ్వు చనువు తీసుకుంటే
మీరు చెప్పు తీసుకుంటారు.
కరెక్ట్.
ఏంటి హోటల్ కడతావా?
అవునరా.
నీ పేరు మీద? నా స్థలంలోనా? కట్టుకోరా, ఆనందంగా కట్టుకో. బోల్డ్ అంత స్థలం ఉంది. నా ఇల్లు గొడ్లపాక వదిలేసి మిగిలిన స్థలం అంతా నీ ఇష్టం. నువ్వు ఎలా వాడుకోవాలంటే వాడుకో.
అది కాదురా, ఈ స్థలం ఎవరికి ఇవ్వనన్నావుగా?
అవును అన్నాను, ఇప్పుడు అదే అంటున్నాను. పరాయి వాడు ఎవడైనా స్థలం అడగడం కాదు, దాని వైపు కన్నెత్తి చూసిన వాడి కళ్ళు పీకేస్తా. కానీ నువ్వెవడవరా? నా స్నేహితుడు. స్థలం ఏంట్రా, స్నేహం కోసం ఈ కొండపల్లి గుండెని కూడా కోసిస్తాడ్రా. రే, నువ్వు కట్టే హోటల్ అదిగో, ఆ మేడ కంటే డబ్బులు ఉండాలిరా, దానిపైన ఉండాలిరా. నిన్ను అశోక్ హోటల్ అశోక్ అని రా, ఈ విషయం అమ్మతో చెప్తాం. కొండపల్లి రాజాగారి స్థలంలో గంగాధరం లక్ష్మీ గారుల ముద్దుల కొడుకు అశోక్ హోటల్ కడుతున్నాడు.
నిజంగానా?
అవునమ్మా.
Congratulations.
Thank you.
Good news అమ్మా, ఇక నుంచి నువ్వు వదిన వంట చేయక్కర్లేదు. ఏం కావాలన్నా అశోక్ హోటల్ నుంచి తెచ్చుకోవడమే.
చాలా సంతోషమైన విషయం చెప్పావు బాబు. ఉండు వస్తాను.
రే రాజా, ఒకసారి ఇలారా.
ఏంట్రా
డబ్బు విషయం కూడా మనం మాట్లాడుకుంటే.
డబ్బా? దేనికి? ఇక్కడ ఎవరికి జబ్బు చేయలేదే.
జోక్ లేకరా, ఆ స్థలానికి డబ్బెంతో.
స్థలానికి డబ్బా? కొంటారా నువ్వు? ఈ కొండపల్లి రాజాని కొంటారా నువ్వు? మన స్నేహాన్ని కొనగలరా నువ్వు? కొమ్మెట్టి కొట్టానంటే రొమ్ము పగిలిపోతా.
రే, ఏంట్రా చెయ్యెత్తడం? ఇంకా చిన్నపిల్లోడు అనుకుంటున్నావా?
లేకపోతే ఏంటమ్మా, వీడు మన స్థలానికి డబ్బిస్తాడట.
నిజమా అశోక్?
అవునమ్మా, స్నేహాన్ని అడ్డం పెట్టుకుని ఈ స్థలాన్ని ఊరికే తీసుకున్నానని పది మంది అనుకుంటారు.
తప్పు బాబు, ఎవరో ఏదో అనుకుంటారని మమ్మల్ని బాధపడతావా?
అలా పెట్టామా గడ్డి.
అది కాదమ్మా.
నువ్వు మళ్ళీ డబ్బు గిబ్బు అన్నావంటే దొడ్లో తీసుకెళ్లి పేడకళ్ళు ఎత్తిస్తా.
మొత్తానికి గొప్ప బిజినెస్ చూపించుకున్నావురా.
లేదు మావయ్య గారు, తన మనసు చాలా గొప్పదని రాజా నిరూపించుకున్నాడు.
ఎగ్జాక్ట్లీ. ఇవాళ స్నేహానికి వాడు కొత్త అర్థం చెప్పాడు నాన్న. వాడికి నేను తిరిగి ఏం చేసినా చిన్నదే అవుతుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటది?
ఆ హోటల్లో వచ్చే లాభాల్లో రాజాకి నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఇక్కడ సంతకం పెట్టు బాబు.
ఏంటి సంతకం? నేను పెట్ట చదువుకుంటే కదండి సంతకం పెట్టడానికి. అయినా ఈ కొండపల్లి రాజు మాట ఇచ్చాడంటే దాన్ని తిరుగులేదండి. ఇంకా ఈ కాగితాలు సంతకాలు దేనికండి? బిల్డింగ్ మొదలెట్టండి.
నిజమే బాబు, మనకు అక్కర్లేకపోయినా గవర్నమెంట్ వాళ్ళకి కావాలి కదా. ఈ కార్పొరేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు తీరా.
ఓహో, అదో ఫిట్టింగ్ ఉందా? అవును, అశోక్ ఏడి?
అది
అదేనండి, శంకుస్థాపనకి మంత్రి గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడుగా.
అబ్బో, రాయటానికి మంత్రి గారు వస్తున్నారంటే ఓపెనింగ్ ప్రధానమంత్రి వస్తాడనమాట. సరే, ఎక్కడ కావాలంటే అక్కడ నొక్కుతా.
వట్టి తెల్ల కాగితం మీద వేలి ముద్ర వేయడం.
నిజమేనమ్మా, నేను నోటీస్ చేయలేదు. ఏమయ్యా ప్రభాకరం, బుద్ధుండకర్లా బ్లాంక్ పేపర్లు తెచ్చావేంటి?
టైప్ చేయించుకొద్దామని వెళ్ళానండి. వాడికి నాకు మధ్య మ్యాటర్లు ఏమిటి, వేలు ముద్రలు వేయించుకురాని అశోక్ అన్నాడండి.
షటప్, అశోక్ అన్నాడట, వీడు విన్నాడట. వెళ్ళి మ్యాటర్ టైప్ చేయించుకురా.
ముందు ఆ పేపర్లు లేవండి. వాడు చెప్పిందే కరెక్ట్. వాడికి నా మధ్య మ్యాటర్లేంటి? అవును, హోటల్ అశోక్ పేరునే కదా కడుతున్నారు?
ఆ హోటల్ పేరే అశోక్ ఇంటర్నేషనల్.
ఆ చెప్పండి, ఇక నొక్కుతా. రే, హోటల్ అంటే ఏంటో అనుకున్నాను, మహారాజుల కోట అంత ఉంది.
Yeah, you are right. It's simply super.
ఆహా,
Lot of colours.
కలర్సా?
Yeah, జనాలు, అందమైన అమ్మాయిలు. నా ఇంగ్లీష్ స్పీచ్ తో చిన్న టచ్ ఇచ్చి వస్తాను. హలో
అశోక్, నాన్నగారు పిలుస్తున్నారు.
ఇప్పుడే వస్తాను రా.
ఏంటి రాజా ఎక్కడున్నావు? ఓపెనింగ్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. వంటలో ఎలా చేస్తున్నారో వెళ్ళి చూడకూడదు. బాగోపోతే అశోక్ బ్యాడ్ నేమ్ వస్తుంది.
అమ్మో, అక్కడ తేడా రాకూడదు. వంట కదా ఇక్కడ.
అలా కిందకి దిగి కుడివైపు తిరుగు.
నమస్తే,
రండి రండి.
Congratulations mister Ashok.
Thank you sir.
మీరు ఇంకా చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కావాలి.
అంతా మీ ఆశీర్వాదం సార్. పదండి.
అది సరే, ఇంత పెద్ద హోటల్ పక్కన ఆవుల గేదెలను కట్టేసింటే?
అది
కొనిపారే, అమ్మనంటే బలవంతంగా ఆక్రమించుకో. కేసు ఏదైనా వస్తే చూసుకుంటాగా.
సార్, అది నా ప్రాణ స్నేహితుడు ఇల్లండి. ఈ స్థలం కూడా వాడిదే. పాప రూపాయి తీసుకోకుండా మొత్తం రాసిచ్చాడు.
అయితే అది కూడా రాసేమని చెప్పు.
అశోక్, కమిషనర్ గారికి ఫోన్ చేసిరా.
ఏదో కుర్రాళ్ళు, వాళ్ళకేవో సెంటిమెంట్స్, నాకు అట్లాంటివేం లేవనుకోండి. వారం రోజుల్లో కొంప కులిపించేస్తా.
Very good.
ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువైందా?
ఇక్కడ ఉప్పు సరే, అక్కడ నీ జీవితంలో నిప్పులు పోస్తున్నారు.
ఏంట్రా నీ గొడవ?
ఆ గంగాధర గంట ఇల్లు పడగొట్టిస్తానంటున్నాడు.
నువ్వేం కంగారు పడకయ్యా, నేను ఉన్నాను కదా, చెప్తాను చెప్పానా? అలాగే.
గంగాధరం గారు, మా ఇల్లు
అవతల మినిస్టర్ గారు ఉన్నారు, తర్వాత మాట్లాడుకుందాం.
అది కాదు సార్, ఆ ఇల్లు.
చెప్పేది నీకు కాదు, తర్వాత మాట్లాడదామన్నానా?
ఆగండి సార్, మా ఇల్లు పడగొడతారంట. అదేంటండి, నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతారేంటి?
ఏంట్రా నీకు సమాధానం చెప్పేది? ఇందాక నుంచి చూస్తున్నాను, పిచ్చి కుక్కలా వెంట పడతావేంటి? అవును, నీ ఇల్లు నా హోటల్ పక్కన దిష్టి బొర ఉంది, అందుకే దాన్ని పడగొట్టించి కొత్తది కట్టిస్తాను.
చూడండి, ఇంతవరకు అశోక్ తండ్రిగా మీకు మర్యాద ఇచ్చాను. ఆ ఇంటి జోలుకొచ్చారో
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? బెదిరిస్తున్నాడు.
సార్, అది మా నాన్న కట్టిన ఇల్లు. మా అమ్మ దాన్ని గుడిలా చూసుకుంటుంది.
ఏడ్చేవలే బాయ్, చచ్చిపోయినోడి కోసం బతికున్న విధవరాలకు సెంటిమెంటు, దానికి నీ సమర్థింపు. అలా చూస్తా నిలబడతారంట్రా? ఈయన్ని బయటికి ఇచ్చేయండి.
ద్రోహులారా, మా రాజా మీద చెయ్యేశారో మీ పేగులు తెగిపోతాయిరా. ఎందుకురా మా రాజాను బయటికి గెంటేస్తున్నారు? ఇప్పుడు మీరు నిలబడి నేల మా రాజాదిరా. అతనిచ్చిన స్థలంలో ఈ హోటల్ కట్టుకుని అతని మెడబట్టి బయటికి గెంటేస్తారా? ఒరేయ్ ఒరేయ్, మీరు విష సర్పాలరా, చీర పురుగులురా. ఒరేయ్, మా పేదోళ్ల చేతులు కలిపితే మీ పెద్దోళ్ళంతా మసైపోతారా, మసైపోతారు, ఒక్కరు కూడా మిగలరా. నువ్వు లే రాజా.
రే అశోక్,
కొట్టడం కాదు రాజా, చంపేస్తారా వీళ్ళు. నీకేనాడో చెప్పాను, పాము కూరల్లోనే విషం ఉంటుంది, ఈ డబ్బున్న నీచులకు నిలువెల్లా విషం ఉంటుందని. నువ్వు రా రాజా.